నిన్న ఎవరో మాట్లాడుతూ మాది ప్రైవేట్ వ్యాపారం ప్రభుత్వానికి సంబంధం ఏముంది ప్రభుత్వానికి సంబంధం లేదు నేను కరెక్ట్గా చెప్పలేనది ఆ అర్థం వచ్చేటట్టు మాట్లాడారు కాబట్టి ప్రభుత్వానికే సంబంధం లేకపోతే రెండు సంవత్సరాల క్రితం పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇక్కడి నుంచి కదిలి వెళ్ళి గత చీఫ్ మినిస్టర్ ఎందుకు కలిశారండి ప్రభుత్వానికి సంబంధం లేకపోతే ఏ వ్యాపారం అయినా సవ్యంగా చేసుకోవాలంటే ప్రభుత్వంతో సహకారం లేకుండా అది జరగదు అటువంటిది ప్రభుత్వంతో సంబంధం ఉంది మాది ప్రైవేట్ వ్యాపారం ఇది సరికాదు ప్రభుత్వంతో సంబంధం ఉంటుంది ప్రభుత్వం కోఆపరేషన్ కావాలి ఒకటే ఎగ్జాంపుల్ వాళ్ళ కోఆపరేషనే అక్కర్లేకపోతే మనలో పెద్ద పెద్ద వాళ్ళందరూ వెళ్ళి ఎందుకు కలిశారు గత చీఫ్ మినిస్టర్ని ఎందుకు కలిశారు మనకు కష్టం వచ్చిందనే కదా వెళ్ళి కలిశారు కష్టం వస్తే కానీ వెళ్ళి కలవ ఒక ఫార్మాలిటీ లేదా అందువల్ల మినిస్ట్రీ నుంచి వచ్చింది నేను చదివాను అది చాలా సమర్థనీయంగా ఉంది ప్రశ్నలు కరెక్ట్గా ఉన్నాయి నిజంగానే సమస్యలు ఉన్నాయండి స్టాండర్ థియేటర్స్కి సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి ఇవాళ వాళ్ళ మనుగడ కూడా కొంత కష్టం అవుతోంది ఆ మనుగడ కష్టమైనప్పుడు వాళ్ళందరూ ఏకమై వచ్చి ఏం అని ఒక నిర్దిష్టమైన దీంతో కాకుండా ఇట్లాగా మేము మూసుకుంటున్నాము థియేటర్లో ఇప్పుడు మీరు మాతో సంభాషణకి రండి అది నాకు నచ్చక నేను వెళ్ళలేదు అందరికీ వెళ్ళొద్దు అని చెప్పాను